ఈరోజు మనం చర్చించుకునే అంశం ఏంటంటే ఉగాది పర్వదినాన, అంటే శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది పర్వదినాన మనం చర్చించుకునే అంశం ఏంటంటే ఈ విశ్వావసునామ సంవత్సరంలో వృశ్చిక రాశి జాతకులకి ఎలా ఉంటున్నది అనేది అనే అంశాన్ని మనం పరిశీలిస్తున్నాం. అయితే ఈ వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు ఏంటంటే విశాఖ నక్షత్రం నాలుగో పాదము, అదేవిధంగా అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అదేవిధంగా జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉన్నాయి. అయితే ఈ వృశ్చిక రాశిలో రాజకీయ ప్రధాన సారథులు, ప్రధాన నాయకులైనటువంటి నరేంద్ర మోడీ గారు కూడా వృశ్చిక రాశిలో అనురాధ నక్షత్రంలో జన్మించిన వారే. అదేవిధంగా రాజీవ్ గాంధీ కుమార్తె శ్రీ ప్రియాంక గాంధీ గారు కూడా వృశ్చిక రాశిలో జన్మించిన వారే. అంటే ఈ వృశ్చిక రాశి అనురాధ నక్షత్రం చాలా ఇంపార్టెన్స్ ఉంది. అనురాధ నక్షత్రం చాలా పవర్ఫుల్ గల నక్షత్రము. అయితే ఈ వృశ్చిక రాశిలో ఈ రాశి జాతకులకు ఆదాయం ఎలా ఉంటుంది అంటే ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం మూడు. ఇది. అయితే ఈ వృశ్చిక రాశి జాతకులకి ఈ సంవత్సరం ఈ సంవత్సరం శని పంచమములో ఉండటం వలన శని పంచమములో ఉండటం వలన వారికి కొన్ని లేనిపోని సమస్యలు వస్తాయి. అందువల్ల వీరు శనీశ్వరుని, పంచమలో ఉన్నటువంటి శనీశ్వరుని మీరు శాంతింప చేసుకోవాలి అంటే ఆంజనేయ స్వామికి ప్రతి శనివారం ఆకుపూజ చేయాలి వృశ్చిక రాశి జాతకులు. ఈ వృశ్చిక రాశి జాతకులు ఎవరైతే ఆంజనేయ స్వామికి ప్రతి శనివారం ఆకుపూజ చేస్తారో చేస్తారో వారికి ఈ సంవత్సరం చాలా అద్భుతంగా చాలా బాగా ఉంటుంది. ఇక్కడ వృశ్చిక రాశి జాతకులు ఎలా ఉంటారంటే వీరి యొక్క స్థితి, వేద, మూర్తి మొత్తములలో మిశ్రమ ఫలితాలు వస్తాయి అన్నమాట. ఇక్కడ ప్రయత్నించు, ముందుకు సాగు, ఆలోచించు అనే విధంగా వీరు ముందుకు సాగాలి. అయితే ఈ వృశ్చిక రాశి జాతకులకి శ్రీ క్రోధినామ సంవత్సరం కంటే విశ్వావసునామ సంవత్సరం చాలా బాగా ఉంది. దాంట్లో ఎటువంటి పరిస్థితుల్లో ఆలోచించాల్సిన అవసరం లేదు. గతం కంటే ఈ రూపుడు బాగుంది. ఆరోగ్యం బాగుంటుంది, ఆర్థిక సమస్యలు తీరుతాయి, అవసరానికి తగిన ఆదాయం అనేది ఉంటుంది. విద్యార్థులైతే నీట్లో ర్యాంకులు సాధిస్తారు, ఇంజనీరింగ్లో ర్యాంకులు సాధిస్తారు, సివిల్ సర్వీసెస్లో ర్యాంకులు సాధిస్తారు, గ్రూప్స్, డిఎస్సిలలో కూడా విజయం సాధించి వారు ఉద్యోగాలను పొందుతారు.
ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా వృత్తి వ్యాపారాల యందు ఉన్న చోటే ఉంటే చాలా మంచిది మీకు. అంటే ఇక్కడ స్థిరంగా ఉండాలి. స్థిరంగా ఉన్నట్లయితే మీకు డెవలప్మెంట్స్ ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు కానీ మార్పు చేసినట్లయితే మీరు ఇబ్బంది పడతారు. ఎందుకంటే పంచమ శనీశ్వరుల వల్ల మీరు ఇబ్బంది జరిగే అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా దీర్ఘకాలిక రోగాలు ఉంటాయి మీకు. దీర్ఘకాలిక రోగాలు ఏవైతే ఉన్నాయో ఆ రోగాలు క్లియర్ అయ్యే అవకాశం ఉంది. ఆంజనేయ స్వామి పూజ చేస్తే శుభకార్య శుభ ఫలితాలు, శుభకార్యాలు జరుగుతాయి. అదేవిధంగా వ్యవసాయదారులకు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అంటే మీరు పెట్టుబడి పెట్టినంత ఎంతైతే పెట్టుబడి పెడతారో దానికి కొంతవరకు ఆదాయాలు వస్తాయి. మీరు ఎన్ని విషయాలు ఆలోచించి పంటలు వేయాలి, ఎటువంటి ఇబ్బంది లేదు. అంటే మీకు పెద్దగా నష్టాలు ఉండవు, పెద్దగా లాభాలు కూడా ఉండవు, జరిగిపోతూ ఉంటుంది. అదేవిధంగా ఈ వృశ్చిక రాశి జాతకులకి ఏప్రిల్ నెలలో ఎలా ఉంటుంది అంటే అన్ని విషయాల్లో వీళ్ళకి అనాసక్తి ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉండదు, మందకొడిగా సాగుతాయి. అదేవిధంగా కుటుంబంలో ఎవరు తీరు వారిదే ఉంటుందన్నమాట. అంటే ఒకరికొకరికి అనుకూల సంబంధాలు ఉండవు. అదేవిధంగా వృత్తి వ్యాపారాల్లో తీవ్రమైన ఒత్తిడిని ఎదుర్కొంటారు. అదేవిధంగా వీళ్ళు పరోపకారానికి పరుగులు తీస్తారు. వీళ్ళు ఇంట్లో విషయాల కంటే బయట పనులే బాగా చేస్తారు వీళ్ళు. అదేవిధంగా పెట్టుబడులు పెట్టద్దండి మీరు ఎక్కడ ఏప్రిల్ నెలలో. స్పెక్యులేషన్స్ కూడా దూరంగా ఉండండి. మీరు పెట్టుబడులు పెట్టినా కానీ స్పెక్యులేషన్ చేసినా కానీ మీరు ఇరుక్కుంటారు. అందువల్ల మీరు జాగ్రత్త వహించండి ఈ విషయంలో. అదేవిధంగా మీరు మే మే నెలలో మీరు అప్పులు తీరుస్తారు. అప్పులు తీర్చేటప్పుడు మీరు చెల్లించేటప్పుడు ఆధారాలు లేకుండా చెల్లించొద్దు. అంటే వాళ్ళ దగ్గర ప్రామిసరీ నోటు కానీ చెక్కు కానీ ఉన్నట్లయితే తీసుకొని చెల్లించండి. అదేవిధంగా అనవసర ప్రసంగాలు చేయొద్దండి. ముఖ్యంగా రాజకీయ నాయకులకు చెప్తున్నాను, రాజకీయ నాయకులు అనవసరంగా ప్రసంగాలు చేసినట్లయితే మీకు వాక్ యొక్క దోషం వలన మీకు పదవీ గండం ఉంది. మీరు ఎటువంటి పరిస్థితుల్లో రాజకీయ నాయకులు మే నెలలో కామ్గా ఉండటం మేలు. ఇంటి నందు ఉంటే ఇంకా సుఖం. ఎటువంటి పరిస్థితుల్లో ప్రోగ్రామ్స్ పెట్టుకోవద్దు. అదేవిధంగా ఇలాగైనా మాట్లాడితే ఆకస్మిక అదే బదిలీలు ఉంటాయి. ఆకస్మిక బదిలీలు అంటే ఆఫీసర్స్ అనుకోండి, నోటుదోల వలన వాళ్ళ యొక్క నోటుదోల వలన ట్రాన్స్ఫర్స్ జరుగుతాయి. అందువలన ఎటువంటి పరిస్థితులు సైలెంట్గా ఉండండి. అదే జూన్ నెలగా తీసుకున్నట్లయితే మీ కోపమే మీకు శత్రువు అవుతుంది. ఇక్కడ మీ విపరీతమైన కోపం వలన మీరు శిక్షకు గురవుతారు. అందువలన మీ నోటిదోల అనవసర ప్రసంగాల వలన జైలుకి వెళ్ళే ప్రమాదం ఉంది. అందువల్ల ఎటువంటి పరిస్థితి మీరు ఎటువంటి చేయొద్దు. మీరు ఇక్కడ దేవుడికి కూడా దూరం అయ్యే అవకాశం ఉంది. అంటే దీని అర్థం ఏంటంటే మీరు జైల్లో ఉంటే దేవుడిని దర్శించుకోలేరు కదా. అందువల్ల మీరు అనవసరం కోపానికి వెళ్ళొద్దు. అదేవిధంగా జూలై నెల తీసుకున్నట్లయితే బంధువులు మిత్రులు మిమ్మల్ని విమర్శిస్తారు.
ఎందుకు విమర్శిస్తారంటే మీ ప్రవర్తన నచ్చక. మీ ఇంట్లో కానీ ఆఫీస్ నందు కానీ దొంగలు పడే అవకాశం ఉంది, దొంగతనాలు జరుగుతాయి. అందువలన జూలై నెలలో మీరు జాగ్రత్తగా ఉండాలి. మీరు ఈ దొంగలు పడ్డప్పుడు దొంగలు పట్టుకునేటానికి కూడా కొంచెం ఛాన్సెస్ తక్కువ ఉంటాయి, ఎస్కేప్ అయ్యే అవకాశం కూడా ఉంది. అందువల్ల మీరు జాగ్రత్తగా ఉండాలి జూలై నెలలో. ఆగస్టు మీరు పెట్టుబడులు పెడితే అవి బాగా కలిసి వస్తాయి. ఆగస్టు నెల మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంట బయట వ్యాపారాలు బాగా పెరుగుతాయి. మీకు అప్పులు తీరుస్తారు, ఆదాయం పెరుగుతుంది. విద్యార్థులకైతే అనుకూల ఫలితాలు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి ఆగస్టు నెల చాలా అద్భుతంగా ఉంది. మీరు ఏ పని ఏం చేసుకోండి. అదేవిధంగా సెప్టెంబర్ నెల తీసుకున్నట్లయితే మీ యొక్క ప్రతికూలతలు కూడా అనుకూలంగా మారుతాయి. మీరు ఆగస్టులో సక్సెస్ అవుతారు. మిమ్మల్ని వ్యతిరేకించిన వాళ్ళు మీ దగ్గరికి వస్తారు, మళ్ళీ మీ ముందు చేతులు కట్టుకుంటారు. అదేవిధంగా ఆర్థికంగా నిలబడతారు, అగ్రిమెంట్లు పూర్తి చేస్తారు. విద్యార్థులైతే కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఈ వృశ్చిక రాశి వారికి విశ్వావసునామ సంవత్సరంలో అక్టోబర్ నెల ఎలా ఉంటుందంటే కొత్త పనులు మీరు ప్రారంభిస్తారు, డౌటే లేదు. వృత్తి వ్యాపారాల్లో రాణిస్తారు. అంటే అక్టోబర్ నెల మీకు చాలా బాగుంది. అదేవిధంగా నవంబర్ నెల వచ్చేసరికి మీ కోపం వలన అవకాశాలు చేజార్చుకుంటారు. మీరు కోపడొద్దు, సైలెంట్గా ఉండాలి నవంబర్ నెలలో కూడా. అప్పులు చేస్తారు, స్పెక్యులేషన్స్ వద్దు. స్పెక్యులేషన్ చేస్తే జైలుకి వెళ్ళే అవకాశం ఉంది. అదేవిధంగా ముఖ్యంగా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అంటే అమ్మాయిలతో సరసాలు వద్దండి. మీరు అమ్మాయిలతో సరసాలు చేసినంటే లేనిపోని మీ న్యూడ్ వీడియోలు దొరికి, లేకపోతే మీ మీద కేసు ఫైల్ అయ్యి, లేకపోతే మీ మీద అన్నెసరీ ఇష్యూస్ జరిగి అమ్మాయిల వలన మీరు జైలుకి వెళ్ళే అవకాశం ఉంది, లేకపోతే మీ పదవి పోయే అవకాశం ఉంది, లేకపోతే మీరు ఇంటిలో పరిస్థితులు మీకు వ్యతిరేకంగా ఉండే అవకాశం ఉంది. అందువల్ల మీరు అమ్మాయిలతో సరసాలు, చిలిపి చేష్టలు చేయొద్దు. అదేవిధంగా డిసెంబర్ నెల తీసుకున్నట్లయితే శ్రమ ఒత్తిడి ఎక్కువ, మీకు బాగా ప్రెషర్ ఉంటుంది. అదేవిధంగా మీకు ఆరోగ్యంలో గ్యాస్ ట్రబుల్ వస్తుంది. ఈ గ్యాస్ ట్రబుల్ మీకు కంట్రోల్ అవ్వాలంటే మీరు సమయానికి భోజనం చేయాలి. మీరు ఎటువంటి పరిస్థితి సమయానికి భోజనం చేయండి, మీకు బాగుంటుంది. అదేవిధంగా మనీ మీకు ఉన్నా, మీ దగ్గర డబ్బు ఉన్నా అప్పులు తీర్చరు. అదేవిధంగా బ్యాంక్ లోన్స్ క్లియర్ చేయరు. దానివల్ల మీ యొక్క సోమరపోతుతనం వలన మీకు బ్యాంకులు ఫైన్ వేసే అవకాశం ఉంది, లేకపోతే వడ్డీ వ్యాపారస్తులు మీకు అధిక వడ్డీ వేసే అవకాశం ఉంది, అంటే పెనాల్టీలు కడతారు. అందువల్ల మీరు సోమరితనాన్ని తగ్గించుకోండి, బాగా ఉండండి. అదేవిధంగా జనవరి నెలలో తీసుకున్నట్లయితే మీరు చేసే డ్యూటీ వేరే వాళ్ళు సపోర్ట్ చేస్తే కానీ ఆ డ్యూటీకి వెళ్ళలేరు మీరు. అంటే పూచికత్తో మీరు ఇక్కడ ఏమవుద్దంటే మీరు గతంలో చేసినటువంటి తప్పుల వలన మీకు ఉద్యోగం కానీ వ్యాపారం కానీ స్తంభించిపోద్ది. అప్పుడు ఒక ఎమ్మెల్యే కానీ లేకపోతే మీ పెద్దలు కానీ వచ్చి సపోర్ట్ చేసి మీ వాళ్ళ పూచికతో మీరు ఉద్యోగంలో మళ్ళీ జాయిన్ అవుతారు.
అదేవిధంగా మీరు ఇక్కడ నిజాయితీ అనేది మిమ్మల్ని కాపాడుతుంది. నెక్స్ట్ ఫిబ్రవరి నెల తీసుకున్నట్లయితే కొందరికి ఇంటి మార్పు, వాహన మార్పులు జరుగుతాయి. అంటే మీరు కొత్త ఇంటి కట్టుకొని వెళ్ళటం, లేకపోతే ఇల్లు మారటం, అదేవిధంగా వాహనాలు పాత అమ్మేసి కొత్త కొనడం జరుగుతుంది. అదేవిధంగా విందులు వినోదాలతో బాగా ఎంజాయ్ చేస్తారు ఎప్పుడు ఫిబ్రవరి నెలలో. అదేవిధంగా మార్చి నెల వచ్చేసరికి మీరు నమ్మిన వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తారు. మీరు ఎవరినైతే నమ్ముతారో వాళ్ళు మోసం చేసి మీ స్వశక్తిని నమ్ముకొని ముందుకు సాగుతారు. ఇది వృశ్చిక రాశి జాతకం గురించి. అయితే ఇక్కడ మీరు వృశ్చిక రాశి వారు చేయవలసినటువంటి ప్రధాన అంశం ఏంటంటే పెద్దల ఆశీస్సులు తీసుకోండి. మీ పూర్వీకుల ఇంట్లో వెండి బంగారు నాణ్యాలు ఉంచండి. అదేవిధంగా మీకు ఇంటిలో కోతులను మాత్రం పెంచబాకండి, మీరు కుక్కను పెంచండి, చాలా మంచిది. అదేవిధంగా ఎవరైతే విశ్వావసునామ సంవత్సరంలో వృశ్చిక రాశిలో విజయం సాధించాలనుకుంటారో తమిళనాడులోని పంచభూత లింగాల్లో జలలింగం ఉంది, జంబూకేశ్వర శివలింగం. ఆ జంబూకేశ్వర శివలింగంలోకి వెళ్ళి ఆ శివునికి అభిషేకం చేయాలి. అదేవిధంగా అక్కడ అమ్మవారు అఖిలాండేశ్వరి దేవి, పార్వతీ పరమేశ్వరులు ప్రతి క్షేత్రంలో కూడా భార్యాభర్తలుగా ఉంటారు. కానీ ఈ జంబూకేశ్వర క్షేత్రంలో పార్వతీదేవి పరమాత్ముడికి శిష్యురాలుగా ఉంటుంది. అక్కడ అమ్మవారు అఖిలాండేశ్వర దేవిగా ఉంటుంది. అందువల్ల అక్కడ అమ్మవారి కుంకుమ పూజ అభిషేకం చేసినట్లయితే మీకు బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా మీరు ఇంకోటి ఇంపార్టెంట్ ఇష్యూ తెలుసుకోండి. ఇక్కడ శనీశ్వరుని యొక్క దృష్టి వలన మీకు కుటుంబంలో మీ పిల్లలకి ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. మీరు ఇక్కడ పంచమ శనీశ్వరుని వల్ల ఆంజనేయ స్వామి అనుష్ఠానం చేసుకోండి. ఆంజనేయ స్వామి అనుష్ఠానం చేస్తే మీ పిల్లలకి ఆరోగ్య సమస్యలు బాగా ఉంటాయి. అదేవిధంగా నెల్లూరు నందున్నటువంటి గీతికా రామచంద్ర పీఠంలో అమ్మవారికి ఆంజనేయ స్వామి పూజలు చేసినట్లయితే మీ కుటుంబంలో మీ పిల్లల ఆరోగ్యాలు, మీకు ఐశ్వర్యం అన్నీ అందుతాయి. జై దుర్గా భవాని, జై శ్రీకృష్ణ, జై ఓం నమః శివాయ.